ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ రంగానికి చేసిన సేవలను మరువలేమని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. ఆచార్య ఎన్జీ రంగా 123వ జయంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఆచార్య రంగా కిసాన్ సంస్థ అధ్యక్షుడు ఆళ్ల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో స్థానిక ఆచార్య రంగాభవన్లో రంగా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆచార్య ఎన్జీ రంగా గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వ్యవసాయ విభాగంలో ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకు నగదు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్తో పాటు టీడీపీ నాయకులు వినుకొండ సుబ్రహ్మణ్యం, కామేపల్లి శ్రీనివాసరావు, రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొని రంగా గారి సేవలను కొనియాడారు.
సౌత్ ఇండియాలో ఆచార్య ఎన్జీ రంగా గారు వీరిద్దరికే భారతదేశ రైతాంగ ఉద్యమంలో, రైతాంగంలో గొప్ప వ్యక్తులుగా నిలిచిపోయారు. స్వాతంత్రోద్యమం నుంచి కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొని అక్కడి నుంచి నిత్యం రైతాంగ సమస్యలు.
తన జీవితాంతం ప్రజల కోసం, మహిళల కోసం, కార్మికుల కోసం, అదేవిధంగా గిరిజనుల కోసం కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఎన్నో ప్రజా అనుకూలమైనటువంటి చట్టాలు రావటానికి పార్లమెంటు సభ్యుడిగా కృషి చేసినటువంటి వ్యక్తి. అదే సందర్భంలో వ్యవసాయ రంగాన్ని తల్లకిందులు చేసేటటువంటి చట్టాలని పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు గట్టిగా వ్యతిరేకించి అవి చట్టాలు కాకుండా ఎదుర్కొన్నటువంటి.
రైతుల విషయంలో ఒక గిన్నిస్ బుక్ రికార్డు ఎక్కి, అంటే 60 ఏండ్లు రాజ్యసభ, దాని తర్వాత లోక్సభ మెంబర్గా ఉండి రైతులకి సంబంధించిన అనేక చట్టాలలో ఆయన ముద్ర కనిపించే విధంగా ఆయన పనిచేశాడు. అదే కాకుండా కీలకమైన రైతులకి సంబంధించిన డిస్కషన్లో ఆయన మేధస్సు వాడి మన చట్టాలకి ఎలాగా సవరణలు చేపించి దానికి ఒక మంచి మార్గాన్ని చూపించిన వ్యక్తి ప్రొఫెసర్ ఎన్జి రంగా గారు. ఆయన పార్లమెంట్లో ఉన్నప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఎన్జి రంగా గారు పార్లమెంట్లో ఉంటే మన దేశంలో రైతులంతా సంక్షేమంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళ వాయిస్ ఈయన గట్టిగా పార్లమెంట్లో చెప్తాడని ఆ రోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ కూడా పార్లమెంట్లో వాదించిన విషయం మనందరికీ తెలుసు. ఇవే కాకుండా కొన్ని నేషనల్ పెజెంట్ మూమెంట్లో ఆయన పాల్గొని రైతులకి అనేక సభలలో కానీ ఇంటర్నేషనల్ ఏరియాస్లో కానీ రైతుల గురించి మాట్లాడారు అనేది మనకు తెలుసు. ఒక విధంగా చెప్పాలంటే చరణ్ సింగ్, దేవిలాల్ వాళ్ళకన్నా ఒక పెద్ద గొప్ప నాయకుడు, రైతు నాయకుడు ప్రొఫెసర్ ఎన్జి రంగా గారు. అందుకని ఈరోజు ఆయన్ని మనం గుర్తు చేసుకొని రైతు నాయకుడిగా ఈరోజు మనందరి సభ ఆయన గుర్తుతో చేసుకున్నందుకు అందరికీ నేను చాలా సంతోషంగా ఉన్నాను.
విధంగా ఆయన చేసిన రైతులను కానీ ఈరోజు ఎంతోమంది ముందుకెళ్ళటం జరిగింది అంటే ఆయన ముందు చూపుతోటి రైతులకు అన్ని విధాలుగా కూడా అండగా ఉండి ఆ రోజు మన ఢిల్లీలో కానీ మన పార్లమెంట్లో కానీ అన్ని విధాలు కూడా రైతుల కోసం పోరాడిన వ్యక్తి మన ఎన్జి రంగారావు గారు అని చెప్పేసి కూడా తెలుసుకోవాలి. ఈరోజు ఉండే పరిస్థితులు రాజకీయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మీ అందరికీ కూడా తెలుసు. అప్పుడు రాజకీయ నాయకులంతా ఒక సిద్ధాంతం కోసం, ఒక పద్ధతుల కోసం వాళ్ళు సిద్ధాంతం అవినీతి అనేది లేకుండా దాన్ని రాజకీయాలు చేసిన వ్యక్తులు మనం కూడా చూసాం. ఎంతోమంది మన జిల్లాలో కూడా పెద్దలు కూడా మనం చూసాం. వాళ్ళు ఎమ్మెల్యేలు అయినా మంత్రులు చేసినా కూడా ఈరోజు ఉండే పెంకుటిళ్ళలోనే ఉన్నారు. ఆ విధంగా రాజకీయాలు చేశారు. ఆ విధంగా పద్ధతులు చేసుకొని వచ్చి ఎన్నో వాళ్ళ టైంలో వాళ్ళంతా కూడా ప్రజలకి సర్వీస్ చేసిన వ్యక్తులు మన దగ్గర కూడా ఉన్నారు. ఇప్పుడుండే రాజకీయాలు వ్యవస్థలు కూడా మారిపోయినాయి. అంతా కూడా ఏదైనా వ్యవస్థను కూడా డబ్బుమయం అయిపోయింది. డబ్బు ఉంటేనే రాజకీయాలు వచ్చే పరిస్థితులు వచ్చినాయి మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు వ్యవస్థ ఎలాగైపోయిందంటే అధికారంలో ఉంటే చాలు ఏ పనైనా చేయొచ్చు. అధికారంలో ఉంటే ఏ వ్యవస్థను కూడా మన చేతుల్లో తీసుకొని మనం చేసే పరిస్థితులు ఈరోజు వ్యవస్థను కూడా ఆ విధంగా చేసే కొత్త నడవడికి కూడా ఈరోజు ఉండే రాజకీయాల్లో కూడా మనం కూడా చూస్తున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మనం తప్పు చేసామా లేదా అనేది కాదు, ఎవరి మీద మనం కక్ష పెట్టాలో, ఎవరిని ఈరోజు మనం అధికారంలో ఉన్నాం, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటామో వాళ్ళని కావాలని మనం చేసే విధంగా కూడా మనమే మనం క్రియేట్ చేసి చట్టాలను కూడా చేసుకునే పరిస్థితులు ఈరోజు ఉన్నాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నా. నిన్న ఉదాహరణకి మన చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు ఈరోజు సెంట్రల్ జైల్లో ఉంచారు. 52 రోజుల్లో ఈ రోజుకి ఎవిడెన్స్ లేదు వాళ్ళ దగ్గర, ఒకటన్నా అకౌంట్ ట్రాన్సాక్షన్ కానీ లేకపోతే ఏది ఎవిడెన్స్ లేదు. వీళ్ళే వాయిదాలు వేసుకుంటా 52 రోజులు 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఈరోజు ఎన్నో లక్షల కుటుంబాలు ఈరోజు ఆయన వల్ల బాగుపడ్డాయి అంటే ఆయన చిత్తశుద్ధితోటి ఈరోజు ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అన్ని దగ్గర కూడా ఆయన ఖండన తెలిపారు అంటే ఆయన చేసిన పనులు ఎన్నో కుటుంబాలు బాగున్నాయంటే ఆయన చేసిన చూపుతోటి ఈరోజు జరిగితే కావాలని చెప్పేసి ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి వ్యవస్థ ఈ విధంగా మారిపోయింది. ఆ వ్యవస్థని మార్పు తీసుకొచ్చే విధంగా కూడా మనందరం కూడా కలిసికట్టుగా మనం చేయాలి ఇక్కడ. ఎందుకంటే పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పుడు రాజకీయం కాదు, దగ్గర దగ్గర 70-60 సంవత్సరాల రాజకీయాలు, 60 సంవత్సరాల ముందు నుంచి ఉన్న నాయకులను కూడా అందరూ కూడా మీరు అందరూ కూడా చూసిన వాళ్ళు, ఇప్పుడేదో కొత్తగా చూసేది కాదు. అలాంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు ఈ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అనేది కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. పెద్దలు కూడా 10 మందికి చెప్పే రీతిలో అందరికి కూడా తెలియపరచాల్సిన అవసరాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు మార్పులు అనేది కూడా సమాజంలో రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా మనం కూడా చేసుకోవాలి. రంగా లాంటి గారి అరుదైన నాయకులు వాళ్ళంతా ప్రజల కోసం సేవలు చేసిన వాళ్ళు, వాళ్ళు ఏదో ఆస్తుల కోసం పదవుల కోసం ఇంకో దానికోసం కాకుండా సమాజం బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, వ్యవసాయ రైతులు ఉంటేనే దేశం బాగుంటుంది అనే ఒక మంచి ఉద్దేశాలతోటి పనిచేసిన వ్యక్తులు. కాబట్టి అలాంటి వాళ్ళ స్ఫూర్తిని ప్రతి ఒక్కరం కూడా మనం ఎంత రాజకీయాల్లో ఉన్నంతకాలం కూడా అలాంటి వ్యక్తుల స్ఫూర్తితో ముందుకెళ్ళే ఆలోచనతో ముందుకెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ.
స్వతంత్ర లోక్ పార్టీ పెట్టాడు ఆయన. జస్టిస్ పార్టీ మీద ఎంపీగా గెలిచాడు చౌదరి గారి మీద. తెనాలిలో ఎంపీగా గెలిచారు, శ్రీకాకుళంలో ఎంపీగా గెలిచారు, చిత్తూరులో ఎంపీగా గెలిచారు, గుంటూరులో ఎంపీగా గెలిచారు. ఈ చరిత్ర ఉన్నదే ఒక్క ఆచార్య ఎన్జి రంగా గారికే. చరిత్ర తెలియాలి. ఆయన చాలామంది అడిగేవాళ్ళు, పెద్ద ఆయన ఎందుకు ఎన్నికల్లో పోటీ చేస్తా అంటే మన గొంతు ఉండాలి, మనం ఒక పదవిలో ఉంటే బలంగా రైతాంగం గురించి, రైతాంగ కూలీ గురించి, పేద వర్గాల గురించి మనం మాట్లాడే వేదిక ఉండాలని, ఆ వేదిక పార్లమెంట్ అని చెప్పి ఆ పార్లమెంట్నే ఆయన వేదికగా తీసుకొని ఇవాళ చిన్న కమతాలు బతికాయంటే, చిన్నవాడు ఇంకా వ్యవసాయం చేస్తున్నాడు అంటే దానికి కారణం ఆచార్య ఎన్జి రంగా గారి త్యాగం అని చెప్పి కూడా మనం తెలియజేసుకోవాలి. లేకపోతే కార్పొరేట్ శక్తులు ఏనాడో చిన్న సన్నకారు రైతాంగాన్ని మింగేసేవాళ్ళు. గిట్టుబాటు ధరల మీద కావచ్చు, ఆర్థిక వ్యవస్థల మీద కావచ్చు, రైతు రైతు కూలీ జీవితాల మీద కావచ్చు. ఆయన రాసిన పుస్తకాలన్నీ కూడా ఇందా పెద్దలో లైబ్రరీ అంతా కూడా చూపించారు. మొత్తం చాలా వరకు డిజిటలైజ్ అయ్యే ఉంటాయి.
అవన్నీ కూడా చేసుకొని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఇవాళ ఆయన ఉన్నారు, పెద్ద ఆయన 90 ఏళ్ళు బాపయ్య గారు, ఆయన ఓటు తీసేశారు. ఇదే నేటి రాజకీయం. గాంధేయవాది ఆచార్య రంగా గారి శిష్యుడు, 90 సంవత్సరాల పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన ఓటు చూడండి ఎటువంటి పరిస్థితులు వచ్చాయో. ఇవాళ 35 లక్షలతో ఈ కట్టిన ఈ భవనం ఇటువంటి పుణ్య కార్యక్రమాలకు ఉపయోగపడుతూ ఉంది. పెద్దలు దామచర్ల ఆంజనేయుని గారిని గట్టిగా ఒక్కసారి మనందరం కూడా ఆయన తలుచుకోవాలి. పెద్ద ఆయన, మేమందరం పెద్ద ఆయన అని పిలుచుకుంటాం. మా అన్న దేవినేని రమణ, ఆయన ఒకేసారి చంద్రబాబు గారి క్యాబినెట్లో పనిచేశారు. చంద్రబాబు గారిని ప్రభావితం చేసిన వ్యక్తులు పెద్దవాళ్లలో ఆచార్య ఎన్జి రంగా గారు ఒకళ్ళు. ఆయన కాలేజీ రాజకీయాల్లో, యూనివర్సిటీ రాజకీయాల్లో ఆచార్య ఎన్జి రంగా గారి ఎకనామిక్ పాలసీస్ మీద దృష్టి పెట్టే చిత్తూరు జిల్లాలో క్షీర విప్లవం ఉండాలి, ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో క్షీర విప్లవం ఉండాలి, మహిళలు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటేనే కుటుంబాలు బాగుంటాయని ఇంటికి ఒక ఆవు ఇవ్వాలి, ఆడవాళ్ళ చేతిలో ఆర్థిక పరిపుష్టి ఉండాలని డ్వాక్రా ఉద్యమాన్ని ప్రోత్సహించి, డైరీని, పాడి పరిశ్రమని ప్రోత్సహించి, పశుగణాభివృద్ధిని ప్రోత్సహించి ఇవాళ కరువు పరిస్థితుల్లో, కరువు ప్రాంతాల్లో రైతు ఇవాళ కుటుంబాలు పేదవాళ్ళు బతుకుతున్నారంటే కారణం మహిళలు, పాడి వ్యవసాయం. ఆ పాడి వల్లే మన పిల్లలు ఆర్థికంగా గ్రామీణ ప్రాంతాల్లో నిలదొక్కుకొని పక్క రాష్ట్రాలకో, మన రాష్ట్రంలోనో, విదేశాలకో, దేశ విదేశాలకు వెళ్ళి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. ఆ రోజు డొక్కల కరువు వచ్చింది. కాటన్ మహాశయుడు బ్రిటిష్ ప్రభుత్వం ఆలోచన చేసి ఆ రోజు ధవళేశ్వరం బ్యారేజ్ కెప్టెన్ ఓర్ నాయకత్వంలో కృష్ణా ఆనకట్ట, సంగం ఒంగోలు, సంగం నెల్లూరు బ్యారేజీలు, అక్కడ కేసీ కెనాల్, రాయలసీమ, ఇవన్నీ కూడా నిర్మాణాలు జరిగితే ఆ ప్రాంతాల్లో రైతాంగం బతికి బట్టకట్టి, ప్రజలు బతికి బట్టకట్టి దేశ విదేశాల్లో కీలకమైన స్థానాల్లోకి వెళ్ళారు. వ్యవసాయం బతకాలంటే ఇరిగేషన్ బతకాలి. ఇరిగేషన్ ఉంటేనే రైతు సకాలంలో వాటర్ మేనేజ్మెంట్ సరిగా ఉంటే డ్యాములు, ఆనకట్టలు. చంద్రబాబు నాయుడు గారు గుండ్లకమ్మ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశారు. ఇవాళ అసమర్థ ప్రభుత్వాలు ఉండటం వల్ల గుండ్లకమ్మ గేట్లు పోయి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఇవాళకి గేట్లు పెట్టలేకపోయింది ప్రభుత్వం. వాటర్ మేనేజ్మెంట్ పూర్తిగా వైఫల్యం చెందారు. నాగార్జున సాగర్ నీళ్లు లేవని రావని చేతులెత్తేశారు.